హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఈ రోజు నుంచి వరుసగా 100 రోజుల దాకా నేను బిగ్ బాస్ రివ్యూ అయితే మీకు నా ఛానల్ ద్వారా నేను మీకు ఇవ్వబోతున్నాను. ఇవాళ అయితే బిగ్ బాస్ ప్రేక్షకులకు మాత్రం చాలా పండగ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడెప్పుడు అని చెప్పి ఆతృతగా ఎదురు చూస్తున్న బిగ్ బాస్ ప్రేక్షకులందరికీ ఇవాళ చాలా సందడి వాతావరణం అయితే వాళ్ళ ఇళ్లలో అయితే కనబడతా ఉంది. చాలామంది బిగ్ బాస్ ప్రేమికులు ఈ బిగ్ బాస్ ప్రోగ్రాన్ని చూస్తూ ఈ 3 నెలలు చాలా ఆతృతతో ఎదురు చూశారు ఈ బిగ్ బాస్ కోసం. ఇవాళ అయితే గ్రాండ్ లాంచ్ అయింది. దాని గురించి మనం జెన్యూన్ రివ్యూ అయితే నేను మాట్లాడతాను. ఆ ప్రోగ్రాం గురించి నేను ప్రతిరోజు ప్రతి వీడియోతో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. సీజన్ స్టార్టింగ్ నుంచే మనకు దీని మీద చాలా హైప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే పోయిన 7th season మీద ఈ సీజన్ చాలా ఇంకా గ్రాండ్గా లాంచ్ అనేది జరుగుతుందని చెప్పి అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అందరికీ నిరాశే మిగిలింది. మనకు గ్రాండ్ సీజన్ 7 ఎంత గ్రాండ్గా మనకు లాంచ్ అయిందో అందరికీ తెలిసిందే. ఈ సీజన్ వచ్చేటప్పటికి అంతగా మనము ఊహించిన దానికి అంత లేనందువల్ల చాలా నాకైతే నిరాశ అనిపించింది. ఎప్పటిలాగే నాగార్జున గారు చాలా యంగ్గా చాలా డైనమిక్గా అయితే కనబడ్డారు ఈ షోలో అయితే మాత్రం. అంతులేని ఫన్ మరియు అంతులేని ఎంటర్టైన్మెంట్ అని చెప్పి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. మరి చూద్దాం ఎంతవరకు ఇది మనల్ని అలరిస్తుందో, మనము వెయిట్ అండ్ సీ. అలాగే మనము హౌస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ సీజన్కి వచ్చేటప్పటికి ఇన్స్పైర్ బై నేచర్ అనే కొత్త కాన్సెప్ట్తో ఈ ఇంటిని డిజైన్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంట్లో నాగార్జున గారు మనకు ఎంట్రీ ఇవ్వగానే బయట వరండా మొత్తం మనకు ఇక్కడ గ్రీనరీగా చాలా రకాల చెట్లు మొక్కలతో అయితే గ్రీన్గా నింపేశారు. అలాగే పక్షులు బొమ్మలు, తర్వాత జిరాఫీ ఇలాంటి యానిమల్స్ బొమ్మలు కూడా యాడ్ చేయడం అనేది జరిగింది. అంటే మనము ప్రకృతిని కాపాడుకోవాలి అనే ఒక మనకు మెసేజ్ అయితే ఇది ఈ సీజన్ ద్వారా మనకు అందరికీ చేరుతుందని చెప్పి ఆశిస్తున్నాను. అట్లాగే నాగార్జున గారు మొట్టమొదటిసారిగా మనకు ఇంట్లో ఎంట్రీ ఇచ్చిన తర్వాత చాలా ఇల్లు మాత్రం పోయిన సీజన్ కంటే కూడా చాలా బెస్ట్గా ఉంది, చాలా అందంగా కనబడింది మాత్రం అన్నీ మనకు చూపించడం అయితే నాగార్జున గారు అయితే జరిగింది. ఇన్ఫినిటీ రూమ్ అని చెప్పి, తర్వాత గోల్డెన్ రూమ్ అని చెప్పి చాలా సస్పెన్స్లో అయితే మనకు పెట్టారు. లివింగ్ రూమ్ అయితే మనం చాలా ఎక్సలెంట్గా ఉంది అబ్బా, అసలు మామూలుగా లేదు, చాలా కలర్ఫుల్గాను చాలా చక్కగా. అట్లాగే కిచెన్ కూడా చాలా నీట్గా డిజైన్ చేయడం అయితే జరిగింది. నాకైతే మాత్రం ఈ హౌస్ మొత్తం మీద లివింగ్ ఏరియా, తర్వాత గార్డెన్ ఏరియా అయితే మాత్రం నాకు చాలా నచ్చింది ఫ్రెండ్స్. బెడ్రూమ్ విషయానికి వచ్చేటప్పటికి మనకు తూనిగా bedroom, zebra bedroom, peacock bedroom అని చెప్పి 3 బెడ్రూమ్లు అయితే చూపించడం జరిగింది. అట్లాగే మనం కిచెన్ రూమ్ వైపు చూసుకునేటప్పటికి అక్కడ మనకు సందేశం అయితే ఇవ్వడం జరిగింది నాగార్జున గారు, ఆకలి కోసం వేట అని చెప్పి. అంటే లిమిట్లెస్ సీజన్ కాబట్టి ఆకలి కోసం వేట అంటే మనం అక్కడే అర్థం చేసుకోవచ్చు వాళ్ళు తినడానికి ఎన్ని తిప్పలు పడాలో, ఎంత కష్టపడాలో అనేది నాగార్జున గారు మనకు చెప్పకనే ఈ వీడియోలో సందేశం అయితే ఇవ్వడం జరిగింది. ఫైనలీ బిగ్ బాస్ హౌస్ అయితే మాత్రం చాలా కలర్ఫుల్గా అయితే నాకు కనబడింది ఫ్రెండ్స్. ఈ సీజన్ అయితే మాత్రం చాలా ధమాకా ఉంటుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను బిగ్ బాస్ లవర్నే కాబట్టి ఈ సీజన్ వచ్చేటప్పటికి చాలా స్పెషల్ వెరైటీ మనకు ఎంట్రీలు ఉండబోతున్నాయి అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. అట్లాగే మనకు నాగార్జున గారు ఫైనల్గా ఉన్నప్పటికీ అక్కడ బిగ్ బాస్ వాయిస్ వినడం ఒకసారిగా చాలా బిగ్ బాస్ ప్రేక్షకులందరికీ చాలా ఆనందాన్ని కలిగించింది. Welcome to Nagarjuna sir అని చెప్పి బిగ్ బాస్ గారు వాయిస్ ఇవ్వడంతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను కూడా దాంట్లో ఒకడిని. తర్వాత హౌస్మేట్ విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ హౌస్మేట్ వచ్చేటప్పటికి యష్మి నాటి నాటి గాల్ అని చెప్పి సాంగ్తో ఎంట్రీ ఇచ్చి ఒక్కసారిగా అక్కడ వాతావరణాన్ని అంతా మార్చేసింది. అట్లాగే తన చేతిలో రోజెస్ తీసుకొచ్చి నాగార్జున గారిని పొగుడుతూ, అంటే నాగార్జున గారిని ప్రత్యేకంగా పొగడాల్సిన అవసరం లేదు, ఆయన హ్యాండ్సమ్ అయినా సరే ఆయన్ని రోజెస్ ఇస్తూ ఆయనతో పొగుడుతూ కాస్త షోని కాస్త ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేసింది. అట్లాగే నాగార్జున గారు కూడా టాస్క్ పెట్టి రష్మి చేత బిర్యానీలు తినిపించడం, ఇదంతా కాస్త షోని ముందుకు సాగదీసే ప్రయత్నం అయితే చేసేటట్టుగా నాకు అనిపించింది. యష్మికి బడ్డీగా నిఖిల్ అనే కొత్త కంటెస్ట్ని అయితే పరిచయం అయితే చేయడం జరిగింది. వారిద్దరిని ఒక బడ్డీగా హౌస్లోకి అయితే పంపించడం జరిగింది. థర్డ్ కంటెస్టెంట్స్ వచ్చేటప్పటికి అభయ్ నవీన్, ఈయన్ని పెళ్లి చూపులు విష్ణు అని కూడా అంటారంట. ఈయన ఏవి మాత్రం చాలా సెంటిమెంట్తో చాలా ఆడియన్స్కి అయితే చాలా కనెక్ట్ అయ్యేటట్టు డిజైన్ చేశారు. చాలా చక్కగా అనిపించింది నాకు మాత్రం. ఈయనతో పాటు బడ్డీగా ప్రేరణ అనే అమ్మాయి వీడు మొరటోడే అనే సాంగ్తో ఎంట్రీ ఇచ్చి కాస్త వాతావరణాన్ని అయితే కాస్త మార్చింది. అట్లాగే నాగార్జునను పొగడ్తలతో ముంచెత్తుతూ మళ్ళీ నాగార్జునను మన్మధుడు అని చెప్పి అందరికీ గుర్తు చేసేలాగా ఆయన్ని పొగడ్తలతో ముంచెత్తింది. ప్రేరణ అయితే చాలా కాన్ఫిడెంట్గా నాతో హౌస్మేట్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి, నాతో మీకు చాలా ఇబ్బంది అని చెప్పి డైరెక్ట్గానే హౌస్మేట్స్ అందరికీ వార్నింగ్ ఇచ్చినట్టు స్వీట్ వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. అట్లాగే నాగార్జున గారు ప్రేరణ, అతని హస్బెండ్ శ్రీపత్, ఈ వీళ్ళిద్దరి మధ్య బోర్డు మీద క్విజ్ పెట్టి కాస్త షోని కాస్త ముందుకు సాగేటట్టు సాగదీసేటట్టు కూడా కాస్త ప్రయత్నించడం అయితే జరిగింది. గెస్ట్గా అయితే మనకు రానా దగ్గుబాటి హౌస్లోకి అయితే అడుగు పెట్టడం అయితే జరిగింది. ఆయనతో పాటు నివేదా థామస్, విశ్వనాథ్ రాచకొండ అనే కొత్త ఆర్టిస్ట్తో సినిమా ప్రమోషన్ మీద అయితే మనకు ఆయన వచ్చినట్టు అనిపిస్తుంది. అంటే 35 ఇది చిన్న కథ కాదు అనే సినిమా ప్రమోషన్ కోసం అయితే వీరు అక్కడికి రావడం జరిగింది. అట్లాగే రానా దగ్గుబాటి మరియు నివేదా థామస్ ఇద్దరూ కలిసి హౌస్లో అడుగుపెట్టి అక్కడ కంటెస్టెంట్స్తో గేమ్ ఆడించడం, ఇద్దరు హౌస్లోకి ఎంటర్ అయ్యి బాటిల్ ఫ్లిప్ గేమ్ అయితే ఆడించడం జరిగింది కంటెస్టెంట్ల చేత. ఆడించిన తర్వాత వీళ్ళకు ఒక బ్యాడ్ న్యూస్, అంటే మొత్తం బిగ్ బాస్ చెప్పిన ప్రకారము 3 బ్యాడ్ న్యూస్లు అయితే మనకు అక్కడ వస్తాయని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంట్లో మొదటి బ్యాడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఈ వారం మొత్తం క్యాప్టెన్ అనే వ్యక్తి లేడు అనేది అయితే మాత్రం మనకు బ్యాడ్ న్యూస్ అయితే ఇక్కడ కనబడతా ఉంది. ఫిఫ్త్ కంటెస్టెంట్స్గా మనకు ఆదిత్య ఓం అయితే మనకు ఎంట్రీ అయితే ఇవ్వడం జరిగింది. ఈయన ఏవి చూడంగానే చాలా జెన్యున్గా ఏవి అయితే ఇవ్వడం అయితే జరిగింది. చాలా 18 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈయన తెర మీద కనబడటం అనేది చాలా నాకైతే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఈయన సెకండ్ ఇన్నింగ్స్ మళ్ళీ మొదలు పెట్టాలి అని చెప్పి నేనైతే అనుకున్నాను. ఈయన ఏవి కూడా చూస్తే చాలా జెన్యున్గా అన్నీ ఏవి దాచుకున్నట్టుగా ఏవి అయితే చూపించడం జరిగింది. ఆదిత్య ఓంకి బడ్డీగా సోనియా అనే కంటెస్టెంట్ అయితే మనకు ఆరడుగుల అందగాడు అనే సాంగ్తో అయితే ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అట్లాగే సోనియా వచ్చేటప్పటికి మనకు నాగార్జునను పొగడతలతో ముంచేసింది. మీరు చాలా హ్యాండ్సమ్ అని చెప్పేసి అందరికీ తెలియని కొత్త విషయం అయితే చెప్పినట్టుగా అనిపించింది నాకు మాత్రం. అట్లాగే సోనియాకు రామ్ గోపాల్ వర్మ విషెస్ తెలపడం మాత్రం నాకు చాలా ఆశ్చర్యం వేసింది, చాలా బాగా బాగా అనిపించింది. సెవెంత్ కంటెస్టెంట్ వచ్చేటప్పటికి బెజవాడ బేబక్క. ఇవి ఏవి చూడంగానే చాలా ఫన్నీగా అనిపించింది ఫ్రెండ్స్, చాలా నవ్వుకున్నాను. దీంట్లో హైలైట్ ఏంటంటే బ్రహ్మానందం గారి వాయిస్ అయితే మాత్రం హైలైట్ ఏవీలో మాత్రం చాలా ఫన్నీగా అనిపించింది నాకైతే మాత్రం. ఈ క్యారెక్టర్ అయితే హౌస్లో మనందరినీ ఎంటర్టైన్ చేస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. చూద్దాం లెట్స్ ఎట్లా జరగబోతుంది, ఎవరు వెళ్ళబోతారు, ఎవరు ఉంటారు అనేది మనము బిగ్ బాస్ ద్వారా ఎప్పటికప్పుడు మనం చర్చలో ఉందాం. ఈమెకి బడ్డీగా 18 అవార్డ్స్ విన్నర్ ఆర్జే మరియు యాక్టివిస్ట్ శేఖర్ బాషా అనే ఒక వ్యక్తిని కంటెస్టెంట్గా ఈమెకి బడ్డీగా అయితే మాత్రం హౌస్లోకి అయితే పంపించడం జరిగింది. బెజవాడ బేబక్క అయితే మాత్రం నాగార్జునను పొగడ్తల ప్రవాహంలో కొట్టుకుపోతాడు నాగార్జున అన్నంత లెవెల్లో అయితే పొగడ్తలతో ముంచెత్తడం జరిగింది. అట్లాగే నైన్త్ కంటెస్టెంట్గా కిర్రాక్ సీత అనే ఒక కంటెస్టెంట్ని అయితే మాత్రం చాలా ఆమె ఏవి అయితే మాత్రం చాలా అందంగా చూపించడానికి చాలా ట్రై చేసినట్టు మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. కాకపోతే చాలా బాగుంది ఏవి మాత్రం. ఆమెకి బడ్డీగా వచ్చేటప్పటికి బడ్డీగా నాగమణికంఠ అనే కొత్త కంటెస్టెంట్ని అయితే మనకు అతని ఏవి చూపించడం అయితే జరిగింది. ఆ ఏవీలో చాలా ఎమోషనల్ స్పీచ్, తర్వాత ఆడియన్స్ కనెక్ట్ అయ్యేటట్టు అన్ని రకాల ఎలిమెంట్స్ ఉన్నట్టు చాలా ఎమోషనల్గా అయితే మనకు ఆ వీడియో అయితే చూపించడం జరిగింది. నాకు తెలిసి ఆ ఏవి అయితే ఆడియన్స్కి అయితే కనెక్ట్ అయింది అని అనుకుంటున్నాను. ఎందుకంటే తను లైఫ్లో జరిగిన అనుభవాలు, తన మదర్ చనిపోవడము, తర్వాత పెళ్ళి, పిల్లలు, ఇలాంటి కొత్త కొన్ని సంఘటనలను అయితే మనకు ఏవీలో చూపించడం జరిగింది. చాలా ఎమోషనల్గా అయితే మాత్రం నేనైతే ఫీల్ అయ్యాను. తర్వాత నాగమణికంఠ వాళ్ళ మదర్ యొక్క స్వెటర్ని నాగార్జున గారు తనకు గుర్తుగా ఇచ్చి హౌస్లోకి పంపించడం అనేది ఒక మెమొరీ, చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. మనకు సెకండ్ గెస్ట్గా వచ్చేటప్పటికి న్యాచురల్ స్టార్ నాని అయితే మనకు గెస్ట్గా అయితే రావడం జరిగింది. సరిపోదా శనివారం సినిమా ప్రమోషన్కి అయితే ఆయన వచ్చినట్టుగా మనకు అర్థమైంది. అక్కడ న్యాచురల్ స్టార్ నాని వచ్చేటప్పటికి హౌస్లో అడుగుపెట్టి అందరికీ స్వీట్ వార్నింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ముందుంది ముసళ్ళ పండగ అని చెప్పి అందరూ లిమిటెడ్ సీజన్ అని చెప్పి చాలా ఆనందంగా కనబడుతున్నారు. ఇది ట్రైలర్ మాత్రమే, మీకు సినిమా ఇంకా చాలా ముందుంది, ముందుంది ముసళ్ళ పండగ అని చెప్పేసి వాళ్ళ అందరికీ కంటెస్టెంట్స్ అందరికీ స్వీట్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అట్లాగే వాళ్ళ చేత బెలూన్ టాస్క్ అయితే పెట్టడం జరిగింది. అట్లాగే వీళ్ళకి సెకండ్ బ్యాడ్ న్యూస్ కూడా అయితే చెప్పడం జరిగింది. అదేంటంటే నో రేషన్ అని చెప్పి. ఇక్కడ అర్థమవుతుంది ఈ మనకు షోలో ఎన్ని ట్విస్టులు ఉంటాయో, ఎంత వీళ్ళు కష్టపడి సంపాదించుకుని తినాలో అనేది మనకు చెప్పకనే ముందు స్టార్టింగ్ ప్రోగ్రామ్ స్టార్టింగ్లోనే చెప్పడం అయితే జరుగుతుంది. 10th contestant వచ్చేటప్పటికి పృథ్వీ అనే కొత్త కంటెస్ట్ని అయితే పరిచయం చేయడం అయితే జరిగింది. ఈయనకు బడ్డీగా మనకు అందరికీ సుపరిచితమైన యాంకర్ విష్ణుప్రియ అయితే మనకు ఈయన బడ్డీగా అయితే కలిపి హౌస్లోకి అయితే పంపించడం జరిగింది. అంటే విష్ణుప్రియ మనకు అందరికీ పరిచయమే. అట్లాగే మనకు ఇక్కడ నాగార్జున సార్ గారు కూడా పృథ్వీ చేత విష్ణుప్రియ రాకముందే ఒక ఆర్ట్ని అయితే గీయించారు. సేమ్ యాజ్ it is అలా లేదు కాబట్టి విష్ణుప్రియ కూడా అంత ఎక్సైట్మెంట్ ఏం ఫీల్ అవ్వలేదు అనిపించింది నాకైతే మాత్రం. 13 కంటెస్టెంట్ వచ్చేటప్పటికి నైనిక, అంటే మన ఈ నైనిక అనేది ఢీ షోలో అయితే మనము చూడడం జరిగింది. ఆమెనైతే ఒక మంచి సాంగ్ ద్వారా అయితే ఎంట్రీ అయితే ఇవ్వడం జరిగింది. ఆ నైనిక బడ్డీగా వరంగల్ కుర్రోడు నబిల్ అఫ్రీది అనే కంటెస్టెంట్ని ఏవి ద్వారా మనకు పరిచయం చేసి వీరిద్దరిని హౌస్లోకి అయితే ఎంటర్ చేయడం అయితే జరిగింది. తర్వాత వచ్చేటప్పటికి మనకు థర్డ్ థర్డ్ గెస్ట్గా అనిల్ రావిపూడి అయితే ఎంటర్ అవ్వడం జరిగింది. ఎప్పుడూ ప్రతి సీజన్ ఏ సీజన్ చూసుకున్నా సరే ఈ అనిల్ రావిపూడి, నాని గారు వీళ్ళంతా కామన్గా మనకు కనబడతానే ఉంటారు. ఏదో ఫిలిం ప్రమోషన్కి అయితే రావడం జరుగుతుంది. అనిల్ రావిపూడి కూడా ఆయన కూడా ఏదో వచ్చామా వెళ్ళామా అన్నట్టుగా తొందర తొందరగా వచ్చేసి హౌస్లోకి ఎంటర్ అయ్యి వాళ్ళ చేత టాస్క్లు ఆడించేసి మన పని చూసుకొని మనం తొందరగా ఎక్కడి నుంచి వెళ్ళిపోదామా అనే లెవెల్లోనే ఉన్నారు తప్ప షోని ఇంట్రెస్టింగ్గా చేద్దాము అనేది అయితే నాకైతే ఎక్కడా కనపడలేదు. అలాగే హౌస్మేట్స్ అందరూ ఇంట్లో ఎంటర్ అయిన రోజే ఎలిమినేషన్ అని చెప్పి అనిల్ రావిపూడి ఒక బాంబు అయితే పేల్చడం జరిగింది. అదేవిధంగా ఆ ఎలిమినేషన్లో భాగంగా అందరి ఓటింగ్ అంటే ఒక టాస్క్లో ఓడిపోయిన నలుగురు కంటెస్టెంట్లు అయితే నుంచోబెట్టి ఓటింగ్ అయితే చేయడం జరిగింది. వాటిలో హయ్యెస్ట్గా నాగమణి అనే కంటెస్ట్కి వచ్చేటప్పటికి ఓటింగ్ ఎక్కువ పడటం వల్ల అతన్ని ఎలిమినేట్ అయితే చేయటం అనేది జరిగింది. కాకపోతే అది కొంత సమయం వరకే మనకు ఏమీ అర్థం కాల. అంటే కాసేపటి తర్వాత అందరికీ అర్థమైంది ఏంటంటే ఆ ఎలిమినేషన్ ఒక ఫ్రాంక్ అని చెప్పి బిగ్ బాస్ అనిల్ రావిపూడి చేత ఒక ఫ్రాంక్ అయితే చేయించినట్టు మనకు అర్థమైంది. బాగుంది, అంటే కొత్తగా ట్రై చేశారు, చాలా బాగా అనిపించింది. తర్వాత వచ్చేటప్పటికి మూడో బ్యాడ్ న్యూస్ వచ్చేటప్పటికి బిగ్ బాస్ వాయిస్ ద్వారా వినడం, కంటెస్టెంట్స్ అందరూ రూమ్లో అంటే రూమ్లోకి వెళ్ళడం, అక్కడ వచ్చేటప్పటికి ప్రైజ్ మనీ బిగ్ బాస్ చూపించడం, ఆయన మాటల్లో ఆయన ఓపెన్ అవ్వడము, దాంట్లో 0 అంకే రావడము, అందరినీ ఒక నిరాశలోకి వెళ్ళిపోయారు. 0 ఏంటి, మనం ప్రైజ్ మనీ 0 ఏంటి అనే లెక్కలో అందరూ ఆలోచనలో పడ్డారు. తర్వాత ఎవరు ఎంత సంపాదించుకు అంటే కంటెస్టెంట్స్ అందరూ కలిసి కష్టపడి దాన్ని పెంచి అన్లిమిటెడ్గా అంటే దానికి ఆకాశమే హద్దు అని చెప్పి ఒక టైటిల్ అనేది పెట్టారు. మనకు ప్రైజ్ మనీకి ఆకాశమే హద్దు అని చెప్పి ఒక టైటిల్ అనేది ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మనకి ఇక్కడ అర్థమవుతుందంటే అన్లిమిటెడ్ అని చెప్పి చెబుతూనే వీళ్ళ చేత అన్ని టాస్కులు చేయించుకుంటూ వీళ్ళే ఫుడ్ సంపాదించుకునేటట్లు, ప్రైజ్ మనీ కూడా వీళ్ళ చేతే వీళ్ళ టాస్క్ల చేతే వీళ్ళే సంపాదించుకునేటట్టు చేయడం అనేది బిగ్ బాస్ ఈసారి కొత్తగా షోని అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. చూద్దాం, మనకు పోయినసారి బిగ్ బాస్ 7 ఎంత హిట్టో ఈ సీజన్ కూడా ఆ రేంజ్లో ప్రేక్షకులను మెప్పిస్తుందా లేదా అనేది మనము వెయిట్ అండ్ సీ. ఏందా అనేది మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఈ 100 రోజులు కూడా నేను మీకు ఈ రివ్యూలు అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. నన్ను భరించండి. Thank you.